అనుకున్నాడు.
హ్మ్.
ఇచ్చేవాడు Jagan, ఇవ్వననేవాడు Jagan. దానికి వివేకానంద రెడ్డి మర్డర్ చేయాల్సింది ఏంది? కామన్ సెన్స్ ఉండాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
అదే అంటే భారతి ఒత్తిడి. ఎస్, భారతి ఒత్తిడి టికెట్ ఇవ్వద్దని చెప్పింది అనుకుందాం, పోనీ ఇవ్వడు కదా Jagan.
హ్మ్.
బలవంతంగా వివేకానంద రెడ్డి గుంజుకుంటాడు ఇది బీఫారాలు ఇంట్లోకి వచ్చి, అతను ఎందుకు మర్డర్ చేయించాలి?
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్ అయిపోయింది. రెండవ ఆస్పెక్ట్, అవినాష్ రెడ్డి చేయించాడు, jagan అతనికి అండగా నిలబడ్డాడు. అవినాష్ రెడ్డి ఎందుకు చేయించాలి? తన టిక్కెట్టు ఇతను లాగేసుకుంటాడేమో అని.
హ్మ్.
జగనే టిక్కెట్ ఇస్తే అతనికి రెండు సార్లు, మూడోసారి కూడా అతనికి ఇస్తే అవినాష్ రెడ్డి టికెట్ వివేకానంద రెడ్డి ఆడి నుంచి లాక్కోవాలి? ఎందుకు లాక్కోవాలి? ఎవడిస్తా టిక్కెట్టు? బీఫారం ఇస్తే గబక్కని చించేసుకుని రాసేసుకుంటాను కుదురుద్దా? లేదు కదా.
హ్మ్. హ్మ్.
అందులో jagan మొండోడు, jagan అవినాష్ రెడ్డిని నమ్ముతున్నాడు, వివేకానంద రెడ్డి నమ్మట్లా. సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్. అంతే.
ఎందుకు మోసం చేశాడు సొంత పెద బాబాయే.
హ్మ్. హ్మ్.
రాజకీయ స్వార్థం, రాజకీయ స్వార్థం. కుటుంబంలో మనిషి తన కూతురు అల్లుడి మాటిని తన తల్లి మీదనే పోటీకి వచ్చినోడు, తన కుటుంబానికే దూరం, తన కుటుంబానికే మోసం చేసినోడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అతని కాదనుకునే అవినాష్ రెడ్డిని ముందుకు తెచ్చింది వీళ్ళ కుటుంబాన్ని.
హ్మ్. హ్మ్.
చిన్న కుటుంబం నుంచి పెద్ద కుటుంబంలోకి వెళ్ళాడు jagan. అప్పుడే కదా వెళ్ళింది, సీరియస్గా తీసుకుంది.
అవును. అవును. హ్మ్.
ఇది చిన్న కుటుంబం అంటారు వివేకానంద రెడ్డి, షర్మిల ఈ బ్యాచ్ అంతా.
హ్మ్.
అది పెద్ద కుటుంబం అంటారు భాస్కర్ రెడ్డి వీళ్ళంతా కూడా.
హ్మ్.
ఆ పెద్ద కుటుంబాన్ని అతను నమ్మిన తర్వాత నమ్మిన వాళ్ళని ముంచే అలవాటు రాజశేఖర రెడ్డి కానీ jagan కానీ ఉందా?
అదే. హ్మ్.
పోనీ ప్రాక్టికల్గా చెప్తే
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతకైనా తెగిస్తారు కదా వీళ్ళు అనేది చరిత్ర.